ఎక్కడ సంక్షోభం తలెత్తితే అక్కడికి వాలిపోతుంది డ్రాగన్ కంట్రీ. భారత్కు పొరుగునున్న దేశాల్లో సంక్షోభాలను అవకాశంగా మార్చుకుని వాటిని మరింత సంక్షోభంలోకి నెట్టేస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్, శ్రీలంక, మాల్దీవ్స్, నేపాల్ను తమ గుప్పెట్లో పెట్టుకున్న చైనా ఇప్పుడు బంగ్లాదేశ్లోనూ పాగా వేసేందుకు ప్లాన్ చేస్తుంది. మొన్నటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉన్న బంగ్లాదేశ్లో అల్లర్లకు కారణం చైనాకు అనుకూలంగా ఉన్న బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీనే అనే వాదన ఉంది. భారత్ చుట్టుపక్కల ఉన్న దేశాల్లో చైనా పాగా వేస్తుండడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. అయితే దీన్ని సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు భారత్ వ్యూహాలు సిద్ధం చేసుకుంటుంది.
డ్రాగన్ కంట్రీ చైనా భారత్తో కయ్యానికి కాలుదువ్వుతోంది. ఎప్పుడూ భారత్ను ఇబ్బంది పెట్టాలని చూస్తోంది. భారత్కు సరిహద్దుగా ఉన్న దేశాల రాజకీయాల్లో జోక్యం చేసుకుంటూ వివాదాల్ని మరింత రెచ్చగొట్టేలా ప్రయత్నిస్తోంది. మొన్నటి వరకు మాల్దీవ్స్ భారత్తో మంచి సంబంధాలను కొనసాగించింది. కానీ డ్రాగన్ కంట్రీ జోక్యంతో రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇప్పుడు బంగ్లాదేశ్ గొడవల్లోనూ చైనా జోక్యముందని తెలుస్తోంది. భారత్కు పొరుగున ఉన్న దేశాల్లో చైనా జోక్యం వల్లే ఇలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయన్న ఆరోపణలు లేకపోలేదు. ప్రస్తుతం బంగ్లాదేశ్ నివురుగప్పిన నిప్పులా మారింది. రాజీనామా చేసిన ప్రధాని షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిపోయారు. ప్రస్తుతం భారత్కు పొరుగున ఉన్న దేశాలపై చైనా ఆధారపడుతోంది. అంతేకాక పలు దేశాలతో భారత్కు సరైన సత్సంబంధాలు లేవు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, మాల్దీవ్స్ జాబితాలో ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా చేరింది. షేక్ హసీనా మొదటి నుంచి భారత్తో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. అంతేకాక ఆమె నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ భారత్కు అనుకూలంగా వ్యవహరిస్తుందని ఆరోపణలు ఉన్నాయి. దాదాపు 15 ఏళ్ల పాటు బంగ్లాదేశ్ను పాలించిన షేక్ హసీనా సుదీర్ఘకాలం పాటు భారత్తో అనుబంధాన్ని కొనసాగిస్తున్నారు. అయితే అదే సమయంలో బంగ్లాదేశ్లోని ఖలీదా జియాకు చెందిన బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ చైనాకు మద్దతుగా ఉంది. ప్రస్తుతం హసీనా బంగ్లాదేశ్ను విడిచి భారత్ పారిపోవడంతో అక్కడ ఖలీదా జియా అధికారం చేపట్టే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు చైనాకు బంగ్లాదేశ్ కొత్త ప్రభుత్వం అనుకూలంగా మారే అవకాశం ఉంది. గత నెల 10న షేక్ హసీనా 4 రోజుల చైనా పర్యటనకు వెళ్లారు. ఈ సమయంలో ఆమె చైనా ప్రధాని క్వియాంగ్తో భేటీ అయ్యారు. చైనా పర్యటనకు వెళ్లిన సమయంలో దాదాపు 20కి పైగా ఒప్పందాలు చేసుకున్నారు. అయితే 4 రోజుల పర్యటన కోసం వెళ్లిన హసీనా మధ్యలోనే ఢాకాకు తిరిగి వెళ్లిపోయారు. అయితే పర్యటనను మధ్యలోనే ఆపేయడానికి కారణాలు మాత్రం తెలియలేదు. షేక్ హసీనా చైనా పర్యటన కోసం వెళ్లిన లక్ష్యాలు నెరవేరకపోవడం వల్లే మధ్యలోనే వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. చైనా తనపై చూపిన నమ్మకాన్ని నెరవేర్చలేకపోయింది. దీంతో షేక్ హసీనా ఆగ్రహంతో ఢాకాకు తిరిగి వచ్చారు. దీంతో ఇప్పుడు బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ అధికారంలోకి వస్తే అక్కడ చైనా వాలిపోయే అవకాశం ఉంది. ఇక గతంలోనూ పాకిస్తాన్ను చైనా ప్రభావితం చేసింది. ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభంతో సతమతమవుతున్న దేశాలను అప్పుల ఊబిలోకి నెట్టేలా చైనా వ్యూహాలు వేస్తోంది. అలా ఆర్థిక సంక్షోభంలో ఉన్న దేశాలకు చైనా భారీ రుణాలిస్తోంది. ఆ తర్వాత ఆ దేశాల్లోని పెద్ద ప్రాజెక్టులు చేపట్టడం లేదా లీజుకు తీసుకుని రుణాలు ఇస్తోంది. టైంకు రుణాలు చెల్లించకపోతే వాటిని చైనా స్వాధీనం చేసుకుంటోంది. 2015లో చైనా పాకిస్తాన్ల మధ్య సిపిఈసి ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం China Belt and Road Initiative ప్రాజెక్టులో పాక్ భాగస్వామ్యం అయింది. పాకిస్తాన్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం చైనా భారీగానే ఖర్చు చేసింది. ఈ ప్రాజెక్టుతో పాకిస్తాన్లో ఉన్న గ్వాదర్ పోర్టును చైనాతో అనుసంధానించాలని డ్రాగన్ కంట్రీ ప్లాన్ చేసింది. అంతేకాక భారత్ సరిహద్దుల్లోనూ పాక్ను రెచ్చగొడుతూ చైనా రోడ్లను నిర్మిస్తోంది. దీనిపై భారత్ అభ్యంతరం వ్యక్తం చేసినా పాక్ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు పాక్ ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారైంది. చైనా ఇచ్చిన అప్పులు కట్టలేక అవస్థలు పడుతోంది. ఇదిలా ఉండగా ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులే రెండేళ్ల కిందట శ్రీలంకలోనూ చోటు చేసుకున్నాయి. ఇదే తరహాలో అక్కడ అధ్యక్ష భవనంలోకి చొచ్చుకెళ్లిన ఆందోళనకారులు లూటీ చేశారు. దొరికినవి దొరికినట్టుగా దోచుకుని వెళ్లిపోయారు. ద్రవ్యోల్బణం, ఆర్థిక సంక్షోభంతో శ్రీలంకలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. కొత్త అప్పులు పుట్టక తినేందుకు తిండి లేక అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అధ్యక్షుడు గొటబయ రాజపక్సేకు వ్యతిరేకంగా వేలాది మంది ఆందోళనకారులు రోడ్లపైకి రావడంతో ఆయన దేశం వదిలి పారిపోయారు. అయితే శ్రీలంక దివాలా తీయడం వెనుక చైనా హస్తముంది. నిరంతరం పెరుగుతున్న అప్పులతో శ్రీలంకలో విదేశీ మారక నిల్వలు ఖాళీ అయ్యాయి. శ్రీలంక ఎక్కువగా చైనా నుంచే రుణాలు తీసుకుంది. అదే సమయంలో శ్రీలంకలోని హంబన్తోట పోర్టును చైనా లీజుకు తీసుకుని అప్పులు ఇచ్చింది. చైనాకు అప్పులు తీర్చలేక శ్రీలంక పోర్టును వదులుకోవాల్సి వచ్చింది. ఇక భారత్కు మరోవైపున ఉన్న నేపాల్లోనూ చైనాకు అనుకూలంగా ఉన్న కేపీ శర్మ ఓలీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. గత కొన్నేళ్లుగా నేపాల్లో రాజకీయ అస్థిరత నెలకొంది. ప్రచండ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానాన్ని పెట్టి ప్రభుత్వాన్ని కూలగొట్టారు. అదే సమయంలో మిగిలిన పార్టీలన్నీ ఏకమై అక్కడ కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కేపీ శర్మ ఓలీ ఇటీవలే మూడోసారి నేపాల్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. ఓలీ వ్యవహార శైలి ఎక్కువగా చైనాకు అనుకూలంగానే ఉంటుంది. గతంలో ఓలీ ప్రధానిగా ఉన్న సమయంలో భారత్తో సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. 2015-16 మధ్యకాలంలో ఓలీ ప్రధానిగా ఉన్న సమయంలో నేపాల్లో భారత్కు దౌత్యపరమైన వివాదాలు నెలకొన్నాయి. దీని తర్వాత ఓలీ మళ్లీ 2018 నుంచి 2021 వరకు నేపాల్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. ఆ సమయంలోనూ ఆయన భారత్కు వ్యతిరేకంగానే పనిచేశారు.
ఇక మాల్దీవులను చైనా తన గుప్పెట్లో పెట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. మాల్దీవ్స్లో ముయిజ్జు ప్రభుత్వం చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తోంది. ఎంతో కాలంగా స్నేహంగా ఉండి అన్ని విధాలా ఆదుకున్న భారత్ను కాదని ముయిజ్జు చైనాకు మద్దతుగా నిలిచారు. ఇండియా అవుట్ అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన ముయిజ్జు అప్పటి నుంచి భారత్కు వ్యతిరేకంగానే వ్యవహరించారు. దీంతో రెండు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మోదీ మాల్దీవ్స్ పర్యటన సందర్భంగా మాల్దీవ్స్ మంత్రులు అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. దీంతో భారత్ మాల్దీవ్స్ మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అదే సమయంలో ముయిజ్జు చైనా పర్యటనకు వెళ్లడంతో పరిస్థితి మరింత దిగజారింది. చైనా టూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ముయిజ్జు భారత్ను టార్గెట్ చేశారు. తమను ఎవరూ బెదిరించలేరని, అంతేకాక మాల్దీవ్స్ నుంచి భారత సైనికులు వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. అదే సమయంలో మాల్దీవ్స్లో భారత కంపెనీలు చేపడుతున్న ప్రాజెక్టులను రద్దు చేసి చైనాకు కట్టబెట్టారు. ఒకానొక సమయంలో మాల్దీవ్స్ను భారత పర్యాటకులు బ్యాన్ చేశారు. దీంతో పూర్తిగా భారత పర్యాటకులపైనే ఆధారపడ్డ మాల్దీవ్స్కు భారతీయులు వెళ్లకపోవడంతో అక్కడ పరిస్థితి మరింత దారుణంగా మారింది. స్వయంగా మాల్దీవుల మంత్రులే భారతీయులు తమ దేశానికి రావాలంటూ అభ్యర్థనలు చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఇలా భారత్కు పొరుగున ఉన్న దేశాలను తమ గుప్పిట్లో పెట్టుకుని భారత్ను ఒంటరి చేయాలని డ్రాగన్ కంట్రీ ఎత్తుగడలు వేస్తోంది. అయితే వీటిని తిప్పికొట్టేందుకు భారత్ సిద్ధమవుతోంది.